గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు సోమవారం రోజుని మరి విజిట్ చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మరి ఆయన ఐదు సంవత్సరాల క్రితం పోలవరం డ్యామ్ని విజిట్ చేసి రివ్యూ చేసిన దానికి ఈ రోజుకి అసలు సంబంధం లేదు. ప్రాజెక్ట్ అంతా ఐదు సంవత్సరాలు వర్క్ చేయకుండా వదిలిపెట్టేసి ఉంచారు. ఈ కాపర్ డ్యామ్ కానీ, స్పిల్వే కానీ, ప్రాజెక్ట్ పనులు కానీ అన్నీ డ్యామేజ్ అయినాయి. కాపర్ డ్యామ్ అయితే కొట్టుకుపోయింది, స్పిల్వే అయితే కుంగిపోయింది. దీనికి ఇప్పుడు కేంద్రం నుంచి నిపుణులు వచ్చి, టెక్నికల్ ఇంజనీర్స్ బృందం వచ్చి దాన్ని ఎక్కడ ఏం చేయాలనేది అన్నీ చూసి మళ్ళీ దీన్ని లైన్లో గాడిలో పెట్టాలంటే మరి టైం పట్టేటట్టుంది. అయినా కానీ శరవేగంగా దీన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి అటు మోదీ గారి ద్వారా ఇటు, ఎందుకనంటే ఎన్డీఏ కూటమిలో ఈరోజు అనుకోకుండా చంద్రబాబు నాయుడు గారిది కీలక పాత్ర అయింది అక్కడ. అది చాలా అదృష్టం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ. ఈ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్ని మరి ఎంత ఇబ్బంది అయినా దీన్ని నాలుగు సంవత్సరాల లోపులోనే పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయాలనేది ఈరోజు రివ్యూలో కానీ, అలాగే ఇంజనీర్స్ మాట్లాడిన దాంట్లో కానీ, అలాగే రిటైర్ అయిపోయిన మరి ఈఎన్సి వెంకటేశ్వరరావు గారిని ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఆయన మళ్ళీ కొనసాగేటట్టు కూడా దీని మీద ఇన్ఛార్జ్ కూడా వేసినట్టు తెలుస్తుంది వివరాలు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఇయర్స్ దాటి ఫోర్ ఇయర్స్ లోపల ప్రాజెక్ట్ కంప్లీట్ అవుద్ది అనేది ఈరోజు రివ్యూలో తేలటం జరిగింది. ఇది ఐదు సంవత్సరాల క్రితం సెవెంటీ టూ పర్సెంట్ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు వెళ్ళిన తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవటం జరిగింది. అలాగే గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా ఈ ప్రాజెక్ట్ ఎక్కింది. ఒక్కరోజు హైయెస్ట్ కాంక్రీట్ వేసింది ప్రపంచంలోనే ఎక్కువ వేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డుగా ఆయన శరవేగంగా పనులు చేయించారు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి మూడు సంవత్సరాల్లో పూర్తవుద్ది అనుకున్న ప్రాజెక్టు చివరికి దీన్ని నాశనం చేసి దీన్ని ఏటీఎం కార్డులాగా వాడుకుని అసమర్థ ముఖ్యమంత్రితో పాటు అసమర్థ మంత్రులను పెట్టి కనీసం ఒక రివ్యూ కూడా లేకుండా దీన్ని పాడు చేశారు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా దురదృష్టవంతులు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటాం. మరి ఈ రోజుకైనా కళ్ళు తెరిచి ఇవాళ వచ్చిన మ్యాండేట్ మాకు అది ఒక తెలుగుదేశం పార్టీదో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అనుభవజ్ఞులు, చదువుకున్న వాళ్ళు, మహిళలు, రైతులు అందరూ విద్యావంతులు, అలాగే మేధావులు, ప్రెస్ వారు అందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమికి కట్ కట్టబెట్టారు బంపర్ మెజారిటీతో. అంత మెజారిటీ ఎప్పుడూ రాను కూడా రాదు. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మరి ప్రధానమంత్రి గారు కూడా మొన్ననే చెప్పడం జరిగింది, దీన్ని పూర్తి చేస్తామని. దీన్ని కావలసిన అంచనాలు కానీ దానికి కావలసిన టెండర్స్ కానీ ఇమీడియట్లీగా పిలిచి సబ్ టెండర్లుగా చేసి నాలుగు సంవత్సరాల లోపే దీన్ని పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా ఓపెన్ చేయడం జరుగుతుంది.